ఇంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి అనారోగ్య సమస్య ఏదైతే ఉన్నదో, ఆపరేషన్ దాకా వెళుతుంది అని అనుకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా తీరి ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆర్థికంగా ఇంతకు ముందు కన్నా కాస్త బాగుంటుంది. మీకు రావలసినటువంటి రుణాలు బాకీలు తీరతాయి. మీరు ఇవ్వలసినటువంటి రుణాలు తీరుస్తారు. గృహ నిర్మాణ విషయంలో జరుగుతున్న జాప్యము తొలగి చక్కటి గృహ నిర్మాణం చేయగలుగుతారు. గృహాన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతోన్నది. ఇంట్లో శుభకార్యము నిర్వహణ దిగ్విజయంగా పూర్తవుతుంది. విందు వినోదాలతోటి స్నేహితులతోటి వ్యాహ్యాలకు వెళ్ళి క్షేత్ర దర్శనాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ప్రయాణాలలో కొద్దిగా జాగ్రత్త. ధనం విషయంలో కొద్దిగా ఖర్చు కనబడుతోంది, కానీ ప్రతి రూపాయి కూడా పుణ్యవ్యయమే అవుతుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఇంతకాలం కన్నా ముందు ఏదైతే మీరు ఇబ్బందులు ఎదుర్కొన్నారో అవన్నీ తొలగి ఈ నడిచేటువంటి కాలము అనూహ్యమైనటువంటి రాజయోగము మిమ్మల్ని వరించేందుకు అవకాశం ఉంది. మీరు ఊహించినటువంటి ఉద్యోగంలో అభివృద్ధి, ఉద్యోగంలో పురోగతి, ఉద్యోగంలో ఒక ఉన్నతమైనటువంటి పదవి మిమ్మల్ని వరిస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి వారు విశేషమైనటువంటి పదవి ఉన్నతితోటి పదవిని స్వీకరించేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయమే. కొద్దిపాటి చికాకులు ఉన్నా అవి ఏవి మిమ్మల్ని ప్రభావితం చెయ్యవు అని స్పష్టంగా చెప్పవచ్చు. ఆరోగ్యం విషయంలో శిరోభారము కానీ కాళ్ళ నొప్పులు కానీ వేధించేటువంటి అవకాశం ఉంటుంది. కొంత ఔషధ సేవనం కనబడుతున్నా ఇబ్బంది ఏమీ లేదు. చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో గృహజీవనంలో మీరు సంపాదించినటువంటి ఉన్నతమైనటువంటి పదవి మిమ్మల్ని అందరినీ కూడా సుఖపెట్టి సంతోషపెట్టి మీరందరూ కుటుంబంతో ఆనందంగా ఉండడానికి దోహదపడుతుంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటే మీ గృహంలో ఈ నెలలో ఒకసారి మహాసుదర్శన యోగాన్ని, యాగాన్ని, రుద్రహోమాన్ని ఇంట్లో చేయించుకోండి. కాని పక్షంలో కనీసము ఒక ఆలయంలోనైనా సరే చేయించుకోవడం, అది ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి దర్శించటము తప్పనిసరిగా చెయ్యండి. ఈ రాశివారు ఈ పరిహారాన్ని ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని మా ప్రార్థన.